Uttaranchal University.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో వైసీపీలో అత్యంత సన్నిహితులుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి కొంతమందికి సీట్లు ఇవ్వరనే ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మనకు తెలిసిందే వైసీపీలో ఎక్కువ అందరికీ తెలిసిన పర్సనాలిటీస్ ఎవరంటే రోజా గారు, kodali nani గారు, జోగి రమేష్ గారు. వీరు ఎవరైతే అత్యంత సన్నిహితులుగా ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులుగా ఉన్నారో వారికే ఇప్పుడు టికెట్ ఇస్తారా అసలు ఇవ్వరా అనే సందిగ్ధం నెలకొంది. ఇవ్వనట్లుగానే వార్తలు వస్తున్నాయి. ఎందుకు సార్ అలా జరుగుతుంది?
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి దాదాపుగా తన పార్టీ శాసనసభ్యుల అభ్యర్థిత్వాల ఖరారు దగ్గర 7 విడతలుగా లిస్టులు రిలీజ్ చేయడం జరిగింది. ఈ 7 విడతల లిస్టుల రిలీజ్ సందర్భంగా ఆయన చాలా సంచలనాలకి తెరలేపారు. అంటే సహజంగా ప్రజల్లో ఉన్న పర్సెప్షన్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే అత్యంత లాయల్గా ఉన్నారో వాళ్ళు సుదీర్ఘకాలం ఆయనతో పాటు సేల్ అవ్వగలరు అని ప్రజలు భావిస్తున్న చాలామంది అభ్యర్థిత్వాలు అయితే నియోజకవర్గాల మార్పు చేర్పులకైనా ప్రయత్నం చేశారు, లేదు కొంతమందిని నిరాకరించడం జరిగింది. కొంతమందిని ఎంపీలుగా ప్రతిపాదించడం, వాళ్ళు ఎంపీలుగా తిరస్కరించిన సందర్భంలో మళ్ళీ తిరిగి ఎమ్మెల్యేలుగా ప్రతిపాదించడం, ఇట్లా రకరకాల ప్రహసనం అయితే కొనసాగుతూ ఉంది.
ఓకే
ఇవాళ మళ్ళొకసారి ఎందుకు ఈ చర్చ తెర మీదకి వచ్చింది అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకంగా కుడి భుజంలాగా వ్యవహరిస్తూ ప్రత్యర్థిగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని నిత్యం దూషిస్తూ నిత్యం వార్తలో నిలిచిన kodali nani గారి నియోజకవర్గంలో మండలి హనుమంతరావు గారు అనే ఆయనకి అభ్యర్థిత్వం ఖరారైపోయినట్టుగా ఆయనకి అభినందనలు తెలుపుతూ ఆ ఫ్లెక్సీలు వెళ్ళడం జరిగింది. అది అధికారికమైన నిర్ధారణ అవునా కాదనేది ఇంతవరకు పార్టీ వైపు నుంచి అయితే ప్రకటన రాలా.
ఓకే
అంటే ఏ సమాచారం మేరకు ఆయనకి అభ్యర్థిత్వం ఖరారైనట్టుగా ఫ్లెక్సీలు పెట్టారనేది అధికారికంగా ధృవీకరణ అయితే ఇప్పటిదాకా రాలా. కానీ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత లాయల్గా ఉన్న kodali nani గారి నియోజకవర్గంలో కూడా వేరే వారి పేరు ప్రతిపాదనలో ఉన్నట్టుగా కానీ, లేదు ఆయన పేరు ఖరారైనట్టుగా కానీ చర్చ జరగటమే కొంత ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఎందుకంటే సహజంగా అందరూ భావించేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా ఆ పార్టీలో సెకండ్ పర్సన్ ఎవరైనా రేపు అభ్యర్థిత్వం దక్కించుకునే వ్యక్తి ఉన్నారు అని అంటే ఆయనకు అత్యంత లాయల్గా ఉన్న kodali nani.
ఎస్.
ఇవాళ అటువంటి kodali nani గారి క్యాండిడేచర్ కూడా అన్సర్టైన్గా ఉంది. ఆ నియోజకవర్గంలో కూడా వేరే వారి పేరు పరిగణలోకి తీసుకుంటున్నారా? ఇట్లాంటప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థిత్వాల ఖరారుకి ఎంచుకుంటున్న ప్రాతిపదిక ఏంటి అంటే ఒక పారామీటర్ పెట్టుకోవాలి కదా. పలానా వాళ్ళని కన్సిడర్ చేయడానికి కానీ రిజెక్ట్ చేయడానికి కానీ ఆయన దేని ప్రాతిపదికగా ఎంపిక చేసుకుంటున్నారు? తెలుగుదేశం వర్గాల్లో కూడా ఈ మధ్య నేను ఇంటర్నల్గా విన్నది ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ పట్ల కొంత సానుభూతి వ్యక్తం చేసే కొంతమంది బయట వ్యక్తులు వాళ్ళు ఈ మధ్య చేసిన సర్వే ఫలితాల్లో కూడా మొన్న మధ్యకాలం వరకు చాలామంది వైసీపీ అభ్యర్థుల కన్నా kodali nani గారికి తన నియోజకవర్గంలో మెరుగైన ప్రజా మద్దతు ఉంది అని చెప్పని విన్నా నేను.
మరి ఇటువంటి సందర్భంలో అంటే చాలా మంది కన్నా ఆయన మెరుగైన పనితీరు కనపరుచున్నారు, ప్రజామోదం పొందగలుగుతున్నారు. రేపటి ఎన్నికల్లో కూడా అంత ఈజీ కాదు కొడాలి నానిని ఓడించడం అని చెప్పని చాలా సర్వే సంస్థలు భావిస్తున్న నేపథ్యంలో మరి వాళ్ళ అటువంటి నాయకుడి అభ్యర్థిత్వాన్ని కూడా స్టిల్ ఈ రోజుకి ఇంకా కన్ఫర్మ్ చేయకపోవటం.
అవును, అంటే మనం చూసుకున్నట్లయితే ప్రజల్లో ఎక్కువ ఈ పేర్లు నానుతూ ఉంటాయి, కొడాలి నానిగారు అయితే ఏంటి, రోజా.
ఇప్పుడు ఇటువంటి సీనియర్ నాయకులు, సుదీర్ఘకాలం జగన్మోహన్ రెడ్డి గారితో కొనసాగుతున్న నాయకులు, పలు దఫాలు చట్టసభలకు ఎన్నికైన నాయకుల అభ్యర్థిత్వమే ఇంకా ఎప్పుడైతే పార్టీ వైపు నుంచి ఆ పెండింగ్లోనే పెట్టుంచారో ఇటువంటి స్పెక్యులేషన్స్కి ఆస్కారం కలుగుతుంది. ఇప్పుడు మండల హనుమంతరావు గారు, ఇంకొకరు ఎవరో ఇంకొకరు ఎవరో ఇట్లా రకరకాల పేర్లు ప్రస్తావనకు వస్తూ ఉన్నాయి. సామాజిక వర్గాల ప్రాతిపదికన రకరకాల పేర్లు కొత్త కొత్తగా తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ చాలా విస్తృతంగా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి చర్చనీయాంశంగా మారుతుందనేది వాస్తవం. ఎందుకనంటే ఇక్కడ ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత లాయల్గా ఉన్న పార్టీ ఆవిర్భావం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో సెయిల్ అయ్యి ఆయన గెలుపు కోసం అదే సందర్భంలో ఆయన ఇచ్చిన ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటించిన పర్యవసానం ఇవాళ తన సొంత నియోజకవర్గ ప్రజల్లో కూడా వ్యతిరేకత పెంచుకున్నారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. ఎందుకు? ఆయన నియోజకవర్గ పరిధిలో రాజధాని నిర్ణయం జరిగింది, ఆయన నియోజకవర్గ పరిధిలో రాజధానికి ప్రధానమంత్రి గారి చేత శంకుస్థాపన జరిగింది, ఆయన నియోజకవర్గ పరిధిలో రాజధాని నిర్మాణం మొదలైంది. అటువంటి తన నియోజకవర్గ పరిధిలో రాజధాని నిర్మాణం వల్ల మొట్టమొదట ప్రయోజనం సిద్ధించేది తన నియోజకవర్గ ప్రజలకి, తన ప్రాంతానికి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయానికి మద్దతుగా నిలిచి పార్టీ పట్ల లాయల్టీ ప్రదర్శించిన పర్యవసానం చివరికి తన మూలాల్లో కూడా తను నష్టపోయే పరిస్థితి ఆళ్ళ రామకృష్ణారెడ్డికి ఎదురైంది. అదే సందర్భంలో ప్రత్యర్థిగా ఉన్న తెలుగుదేశం పార్టీ మీద ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఉన్న నాటి నుంచి కూడా చాలా కేసులు ఫైల్ చేయడం జరిగింది. కోర్టుల చుట్టూ తిప్పే ప్రయత్నం చేశారు, చికాకు పెట్టే ప్రయత్నం చేశారు. ఆఖరికి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయ నిర్మాణాన్ని కూడా ప్రశ్నించారు, ఆ స్థలాన్ని కూడా వివాదాస్పదం చేసే ప్రయత్నం చేశారు. ఇటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి అభ్యర్థిత్వాన్ని అందరికంటే ముందుగా అది డినై చేసిన నేపథ్యంలోనే ఆయన చివరికి ఆ పార్టీకి కూడా దండం పెట్టి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. కాపు రామచంద్రారెడ్డిని చూసాం. అట్లాగే ఇంకొక ఎమ్మెల్యే ఉన్నాడు సంతనూతలపాడు నుంచి సుధాకర్ బాబు. ఈ సుధాకర్ బాబు మొన్న ముగిసిన బడ్జెట్ సెషన్స్ కంటే ముందు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఆ రోజు తెలుగుదేశం శాసనసభ్యుడు డోలా బాలవీరాంజనేయ స్వామి అని ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ నిరసన కార్యక్రమం టేకప్ చేశారు అని చెప్పని అసెంబ్లీలో ఆయన మీద భౌతిక దాడికి పాల్పడ్డాడు. ఒకవేళ దానికి నచ్చక జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అంటే తన శాసనసభ్యుడు చేసిన చర్యకి ఖండిస్తూ లేదు ఆయన కట్టడి చేయడం కోసం ఇవాళ అభ్యర్థిత్వం నిరాకరించారా? నిరాకరించే పరిస్థితి అటువంటి దాని ప్రాతిపదిక కనుక నిరాకరించే పని అయితే ఆ రోజే తన శాసనసభ్యుడి ప్రవర్తనకి ఖచ్చితంగా సభకు క్షమాపణ చెప్పి ఉండాల్సింది. తన శాసనసభ్యుడి చేత అది ఆ బాధితుడిగా మారిన తెలుగుదేశం శాసనసభ్యుడికి క్షమాపణ చెప్పు ఉండాల్సింది. కానీ ఆ రోజు ఆయన చేసిన దుందుడుకు చర్య, ఆ దాడి, అంటే తన సహచర శాసనసభ్యుడి మీద చేసిన అతి ప్రవర్తన జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఆనందం కలిగించింది. కాబట్టి ఆ రోజు ఆయన్ని కట్టడి చేయలే, మీ ప్రవర్తన తప్పు అని చెప్పని ఉపదేశించే ప్రయత్నం చేయలే, కనీసం ప్రతిపక్షాలకి సంజాయిషి ఇచ్చే ప్రయత్నం కూడా సభానాయకుడిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చేయలే. అదే సందర్భంలో జోగి రమేష్ తను శాసనసభ్యుడిగా ఉండి ప్రధాన ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీదకి దాడికి వెళ్ళడం జరిగింది. అటువంటి ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు. సరే, మంత్రి పదవి ఇవ్వడానికి పరిగణలోకి తీసుకోదగ్గ క్యాండిడేట్గా ఆయన భావిస్తూ ఉన్నారు. మరి అటువంటి ఆయన్ని వాళ్ళ పెడన నుంచి పెనమలూరుకి ఎందుకు మార్చారు?
ఎస్,
అంటే నిజంగానే ఆయనకి ప్రజల్లో మద్దతు ఉంది, ప్రజాదరణ కలిగిన నాయకుడు, మీకు లాయల్టీ కలిగిన వ్యక్తి అని మీరు ఎమ్మెల్యే స్థాయి నుంచి మంత్రి హోదాకి ప్రమోషన్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు పైగా మీరు ఆయనకి మంత్రి పదవి ఇచ్చి నేను చాలా సామాజిక న్యాయం పాటిస్తున్నా, బలహీన వర్గాల వాళ్ళకి మంత్రి పదవి ఇస్తున్నా అని చెప్పని చెప్పుకున్నారు. చెప్పుకున్నప్పుడు ఆయన పెడనలోనే కొనసాగించి మరొక బలహీన వర్గాల శాసనసభ్యుడు పార్థసారథి గారిని కూడా కొనసాగించి ఉండాలి కదా. కానీ ఇక్కడ ఒక బలహీన వర్గాల అభ్యర్థికి నిరాకరించి ఇంకొక బలహీన వర్గాల అభ్యర్థిని ఇంకొక ప్రాంతానికి, అంటే ఇప్పుడు అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఉంటే రెండు నియోజకవర్గాల్లో బీసీలు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒకరిని రీప్లేస్ చేసిన పర్యవసానం 100కి 100 పాళ్ళు అక్కడ మరి సామాజిక న్యాయం అని చెప్పి ఆ చెప్పుకునే దాంట్లో అర్థం ఏంటో తెలీదు. అదే సందర్భంలో పార్థసారథి గారికి అభ్యర్థిత్వం నిరాకరిస్తూ ఈయన చెప్పింది ఏంటి, మీరు నా మనసుకు నచ్చినట్టుగా వ్యవహరించలేదు, నా మనసుకు నచ్చినట్టుగా అనిల్ కుమార్ యాదవ్ వ్యవహరించాడు. నిజంగానే అనిల్ కుమార్ యాదవ్ జగన్మోహన్ రెడ్డి గారి మనసుకు నచ్చిన విధంగా అది ప్రతిపక్షాన్ని, ప్రతిపక్ష నాయకుడిని లోకేష్ని ఇష్టారీతిన దూషించడం ప్రాతిపదికగా ఆయన ఈయనకి మనసుకు నచ్చాడు అనుకుందాం. మరి ఆయనకి మంత్రి పదవి నుంచి ఎందుకు తప్పించారు?
అదే ఇప్పుడు అందరికీ ఉన్న
ఇవాళ అదే అనిల్ కుమార్ యాదవ్ని మంత్రి హోదా నుంచి తప్పించిన కారణం ఏంటి, ఏ ప్రాతిపదిక మీద? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ సందర్భంగానూ ఇదే గందరగోళ పరిస్థితి సృష్టించుకోవటం, కొంతమందిని మంత్రులుగా కొనసాగించి కొంతమందిని తప్పించడం జరిగింది. అంటే పనితీరు ప్రాతిపదికగా అనుకున్నప్పుడు ఈ కొనసాగించిన వాళ్ళందరూ పనితీరు అద్భుతంగా ఉందా? అద్భుతంగా ఉంటే మరి సీనియర్ మంత్రిగా ఉండి బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతా ఆయన హయాంలో 2 లక్షల మంది 10th class పిల్లలు ఫెయిల్ అయ్యారు. Never in the history of AP 2 లక్షల మంది పిల్లలు 10th class ఎగ్జామ్స్లో ఫెయిల్ అవడం అనేది ఎప్పుడూ జరగల. దాని కారణంగా 17-18 మంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నారు మనోవేదంతో. ఆ కుటుంబాలకి కడుపు శోకం మిగిలింది. మరి దానికి ఎవరు బాధ్యత తీసుకోవాలి? అంటే సమర్థంగా 10th class పరీక్షలు కూడా నిర్వహించలేని ఆయన్ని మరి ఆయన ఎందుకు మంత్రివర్గంలో కొనసాగిస్తున్నారు? 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మనసుకు తోచిన విధంగా చీకట్లోకి రాళ్ళు విసిరి, ఆ రాళ్ళు విసిరిన దానికి సూటిగా ఎవరికి తగిలితే వాళ్ళని కొనసాగించడం, లేదు అనంటే తప్పించడం అనేది ఆ పార్టీలోనే ఒక అన్సర్టెన్ సిచ్యువేషన్ ఆయనే క్రియేట్ చేసుకుంటున్నారు. అంటే ఇవాళ ఒకళ్ళ అభ్యర్థిత్వాలు నిరాకరించడానికి ఒక ప్రాతిపదిక ఉండాలి, కొనసాగించడానికి ఒక ప్రాతిపదిక ఉండాలి. ఇక్కడ చాలా నియోజకవర్గాల్లో చూసుకుంటే వాళ్ళ విపరీతమైన అవినీతి ఆరోపణలు వచ్చినాయి, అక్రమాలు అరాచకాలకు పాల్పడిన ఆరోపణలు వచ్చినాయి, ప్రత్యర్థి పార్టీల మీద దాడులు దౌర్జన్యాలకు గురి చేసిన ఆరోపణలు వచ్చినాయి. అదే సందర్భంలో తన పార్టీలోనే ఇంటర్నల్గా సంక్షోభం సృష్టించడానికి దారితీసిన పరిస్థితులకి బాధ్యులైన వ్యక్తులుగా ఆరోపణలు వచ్చినాయి. అటువంటి వాళ్ళ విషయంలోనేమో కనీసం వాళ్ళని మార్చే ప్రయత్నం కాదు, వాళ్ళని టచ్ చేసే ప్రయత్నం కూడా చేయటంలా. బీసీలు, ఎస్సీలు అదే సందర్భంలో తన పట్ల అత్యంత లాయల్టీ ప్రదర్శించడమే ప్రాతిపదికగా ఎవరైతే నమ్మి మీ పక్కన నిలబడ్డారో వాళ్ళని ఆదరించాలి, వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? ఎవరైతే నన్ను నమ్మారో వాళ్ళనే మొట్టమొదటిగా నేను దెబ్బ కొడతాను అన్నట్టుగా మనకు ఒక సామెత ఉంది. వ్యాపారస్తుడు మోసం చేయాలి అని అంటే ఎరిగినాడైనా దొరకాలంట, ఎర్రాడైనా దొరకాలంట. అంటే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఆయన వల్ల దెబ్బ పడాలి అని అంటే ఆ పార్టీలో కూడా నాకు అత్యంత లాయల్గా ఉన్న వాళ్ళైనా దొరకాలి, లేదు నా మాటకు ఎదురు చెప్పలేని వాళ్ళైనా దొరకాలి. ఇవాళ ఈ రెండు ప్రాతిపదిక మీదే ఆయన ఈ విధమైన ఎంపికలు చేస్తూ ఉన్నారు. ఇది 100కి 100 పాళ్ళు ఆ పార్టీలో ఎన్నికలకు ముందు ఆయనకు ఆయనే సృష్టించుకుంటున్న ఒక అంతర్గత సంక్షోభం.
అంటే సార్ ఇది విభేదాలు అనుకోవచ్చా మనం, లేకపోతే ఇది కూడా ఒక ఎన్నికల వ్యూహమేమో? అంటే లాస్ట్ దాకా ఇవ్వను ఇవ్వను అని చెప్పేసి లాస్ట్లో ఇస్తే ఏమైనా మంచిగా ఉంటుంది మార్పు అనేది ఏమైనా అనుకో.
అంటే ఇక్కడ ఒకటి ఇవ్వను ఇవ్వను అని ఇంకొకరి పేరు ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు ముందు మా పేరు ప్రకటన చేసి మళ్ళీ లాస్ట్ మినిట్లో పాత ఆయనకే ఇచ్చారని చెప్పని అదొక సంక్షోభమే కదా, కొత్త తలనొప్పే కదా.
కొత్త కొత్త తలనొప్పి వస్తుంది.
ఇప్పుడు పార్టీలో స్మూత్ సేలింగ్ ఉండాలి అనుకున్నప్పుడు ఏదో ఒక పారామీటర్ పెట్టుకోవాలి. వాళ్ళ పనితీరు ప్రాతిపదికైనా ఉండాలి, పార్టీ పట్ల లాయల్టీ ప్రదర్శించిన కారణమైనా ఉండాలి, లేదు ప్రజల్లో మద్దతు లేదనే కారణం ఏదైనా ఉండాలి. ఇవాళ ప్రజల్లో మద్దతు వీటి ప్రాతిపదిక అనుకుంటే 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్టీగా ఉండటం వల్ల వాళ్ళకి ప్రజల మద్దతు కోల్పోతున్నారా? అది కూడా ఆయనే సమాధానం చెప్పాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి అంశంలో భుజాన్ని వేసుకొని ఆయన తరపున వకాల్తా తీసుకొని ప్రత్యర్థి పార్టీల మీద ఒక రకంగా సంస్కారహీనంగా విరుచుకుపడ్డారు చాలామంది. దాని ప్రాతిపదిక వాళ్ళు ప్రజల్లో ఆదరణ కోల్పోయారా? దానికి మరి నైతిక బాధ్యత ఎవరు తీసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల పర్యవసానం, ఆయన తీసుకున్న నిర్ణయాలకు అండగా నిలబడ్డ పర్యవసానం, ఆయన తీసుకున్న నిర్ణయాలను మద్దతు తెలిపిన పర్యవసానం, ఆయన తీసుకున్న నిర్ణయాలను విమర్శించిన ప్రతిపక్షాల మీద విరుచుకుపడిన పర్యవసానం ఈరోజు వాళ్ళకి ప్రజల్లో మద్దతు కోల్పోతున్నారు అని అంటే 100కి 100 రూపాయలు అది జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మద్దతు కోల్పోయినట్టుగానే భావించాలి. కానీ ఆయన ఆ నైతిక బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా లేరు. వీళ్ళని మాత్రం బలిపశువులుగా మారుస్తున్నది అయితే వాస్తవం.
అంటే మరి kodali nani గారు అయితే రోజా గారు వీళ్ళు ఒకవేళ వాళ్ళకి సీటు రాకపోతే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉండబోతుంది సార్?
చూడాలి మనం. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాల్లో ఎవరైనా అవసరాల ప్రాతిపదిక మీద ఏర్పడ్డ అసోసియేషన్సే కానీ ఇవన్నీ కూడా ఎవరికెవరు చుట్టాలు కాదు, మిత్రత్వాలు లేవు. కేవలం ఏంటంటే వాళ్ళ పిల్లలు నీళ్ళకి వీళ్ళ పిల్లలు వాళ్ళకి ఏమి ఇచ్చిపుచ్చుకోవట్లా. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి చేకూరుతుంది కాబట్టి వీళ్ళు ఆయనకి లాయల్టీ ప్రదర్శిస్తున్నారు. వీళ్ళ నోరు, వీళ్ళు చేసే ప్రత్యర్థుల మీద చేసే దాడి తనకు రక్షణ కవచంలాగా ఉంటుంది కాబట్టి ఆయన వాళ్ళని ప్రోత్సహిస్తూ వస్తున్నారు తప్ప కేవలం అవసరాల ప్రాతిపదికగా ఏర్పడ్డ సంబంధ బాంధవ్యాలు ఇది. ఆ అవసరాలు నెరవేరవు అనుకుంటే ఖచ్చితంగా వీళ్ళందరూ ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి పక్కన ఉన్నాళ్లే కదా, ఇదే రోజా ఇదే kodali nani వీళ్ళందరూ కూడా వాళ్ళు ఆయన నుంచి విభేదించి ఇటువైపు వచ్చిన వాళ్ళు ఇటు విభేదించి ఇంకొక పార్టీకో లేదంటే రాజకీయ సన్యాసం స్వీకరించడానికి ఎంతోసేపు పట్టదు.
ఓకే, మొత్తానికైతే వీళ్ళకి మెయిన్ ముఖ్య నేతలకైతే సీట్లు రావు అనే ప్రచారమే జరుగుతుంది. ఒకవేళ రాకపోతే కొంచెం పరిస్థితులు తీవ్రంగానే కనిపిస్తున్నాయి. చూద్దాం సార్ ఏం జరుగుతుందని. Thank you sir.